వరంగల్ జిల్లా ఎలకతుర్తిలో ఆదివారం జరగనున్న BRS రజతోత్సవ సభకు అన్ని వర్గాల ప్రజలు భారీగా తరలివచ్చి జయప్రదం చేయాలని BRS పార్టీ సీనియర్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ కోరారు. ఈ మేరకు ఆయన శనివారం మీడియాతో మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో పాటు పదేళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ నిర్మాణం దిశగా కేసీఆర్ ముందుకు తీసుకువెళ్లారని చెప్పారు. కల్లబొల్లి హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలను విస్మరించి ప్రజలను వంచిస్తుందని విమర్శించారు. ప్రజల ఆదరణతో బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
BRS పార్టీ కేవలం తెలంగాణ ప్రజల ఆకాంక్ష గురించి మరి ఉద్భవించింది. అటువంటి పార్టీ యొక్క జన్మదిన వేడుకలు రేపు భారీ బహిరంగ సభ ఇరవై ఏడవ తారీఖున మరి వరంగల్ దగ్గర జరగబోతున్నది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి అందరికి తెలుసు, తెలంగాణ రాష్ట్రం సాధించట్లో తెలంగాణ గురించి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి మన కేసీఆర్ గారు. మరి ఆయన ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం సాధించింది నాలుగున్నర కోట్ల ప్రజానికానికి తెలుసు. సబ్బండ వర్ణాలను ఏకం చేసిండు. తెలంగాణ రాష్ట్రం సాధించట్లో కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలను ఏకం చేశారు. ఒక రక్తం బొట్టు కింద పడకుండా తెలంగాణ రాష్ట్రం సాధించిన ఏకైక నాయకుడు అంటే కేసీఆర్ గారు. మరి ఆనాడు భారతదేశం గురించి మహాత్మా గాంధీ ఏ విధంగా పోరాటం చేశారో, స్వాతంత్రం తెచ్చారు. మరి ఈ యొక్క కలియుగంలో మరి మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించిన మహోన్నత వ్యక్తి. అది ఇక్కడ కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుసు. మరి అటువంటి మహోన్నత వ్యక్తి మరి తెలంగాణ రాష్ట్రం సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర మరి ప్రజలు ఏది ఆకాంక్షించారో వాళ్ళ ప్రజల కోరికలు నెరవేర్చాలన్న ఉద్దేశంతో పది సంవత్సరాలు ఈ రాష్ట్రం ముఖ్యమంత్రిగా పరిపాలన అందించి ఒక మంచి సువర్ణ పరి పరిపాల పరిపాలనను అందించి మరి ప్రజల యొక్క మన్నలు ఒక రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కాదు, ఇతర దేశాలు కూడా హర్షించే విధంగా మరి ఎక్కడ లేని వినూతన పథకాలు ప్రజలకు అందించి ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన మహోన్నత వ్యక్తి కేసీఆర్ గారు. రేపు జరగబోయే మరి సభకు ఖచ్చితంగా లక్షలాది జనం మరి తరలివెత్తుంటారు. పార్టీ పరంగా ఇక్కడ రామగుండం నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మరి దాదాపు ఐదు నుండి పదివేల మందిని తరలిస్తున్నారు. ఐదు వేల మందికి అయితే వెహికల్స్ అరేంజ్ చేయడం జరిగింది. మరి అదొక్కటే కాదు, ఇక్కడున్న తెలంగాణ రాష్ట్ర అభిమానులందరూ ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కొండగా నిలిచిన ప్రతి ఒక్క ఉద్యమకారులు తప్పకుండా మాకు వెహికల్ అరేంజ్ చేసినా చేయకున్నా మా సొంత ఖర్చుతోటి మా ఓన్ వెహికల్తోటి ఈ యొక్క సమావేశానికి మేము తప్పకుండా మరి హాజరవుతాము. ఆ మహానుభావుడు చెప్పే సందేశాన్ని వినాలి.